గోవింద
గోవిందా
దేవి జగన్మాత గోవింద.
గోవిందా గోవిందా.
అయ్యో శ్రీరామ రామ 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 రామ, అయ్యో హరి రామ రామ రే వజ్జేలోన.
అవునా శ్రీరామ రామ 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 హరి రామ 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 రామ.
ఎరుకోలా ఎల్లేనా ఏడి గడియలకమ్మ, ఓరే ఒకలమ్మ దేవేరో రానే వచ్చిందో.
అవునా వెనుకలా వెళ్ళిన ఏడు గడియలగమ్మ వెనకాల ఒకలమ్మ రాణి వచ్చిందా.
ఎరికలాంచారమ్మ వెళ్ళిన ఏడి గడియలకి ఒకలాదేవి శ్రీనివాసరావు వజ్రాల పుట్ట పట్టుకుని రాసవాళ్ళకు వచ్చి ఆకాశరాజు గారు తంటదట.
ఆ ఏమని?
ఏమండి ఆకాశరాజు గారు, మీ కూతురైన పద్మావతికి మా కుమారుడైన శ్రీనివాసరావుకి ముహూర్తాలు నిశ్చయించమన్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆనాడు ఆకాశరాజు మహానుభావుడు ముహూర్తాలు నిశ్చయించడానికి ఊరద్దానారు వెళ్ళు తాలూకా వెళ్ళేరు. వారి పేరు బ్రాహ్మణులే పేరెట్టి పిలిచారు.
అవునా అత్తనారు వెళ్ళ తాలూకా వెళ్ళేరు పేరూరు బ్రాహ్మణులే పేరెట్టి పిలిచారు.
అద్దానారు వీళ్ళు తాలూకు వెళ్ళి పేరు బ్రాహ్మణులు అంటే పొడిసే పొడిసే సూర్యుడిని గాని కట్టా విప్ప అటువంటి బ్రాహ్మణులు బ్రహ్మవేదాలు తెచ్చారు.
కుడికే కుడికే చంద్రుడు గాని సర్వ సామంతులండి. ఆ
మహానుభావుడు కులగురుడు వశిష్ఠుల వారికి ఇచ్చారండి.
ఆ
కులగురుడు వశిష్ఠుల వారు ముహూర్తాలు నిశ్చయించున్నారు.
ఆ
ఆదివారం నాడు ఉయ్యాల నీకు అష్టమన్నారు ఉయ్యాల,
ఆదివారం నాడు ఉయ్యాల సమన్నారు ఉయ్యాలో,
బుధవారం నాడు ఉయ్యాలు పున్నమన్నారు ఉయ్యాల.
బుధవారం నాడు ఉయ్యాల పున్నమన్నారు ఉయ్యాల,
ఆ రోజు కాదమ్మ ఉయ్యాల నీకు ఈ రోజు కాదో ఉయ్యాల,
ఆ రోజు కాదమ్మ ఉయ్యాల ఈ రోజు కాదు ఉయ్యాల,
ఆ దశమి శుక్రవారం ఉయ్యాలో సక్కన్న రోజు ఉయ్యాల.
దశమి శుక్రవారం ఉయ్యాల సక్కన్న రోజు ఉయ్యాల.
పగల పది నిమిషాలకి ఆబోతుల కాలం వచ్చిన మహానుభావుడు శ్రీనివాసరాజు పద్మాదేవికి ఆకాశరాజు గారు పెళ్లి పనులు మొదలెడుతున్నాడు.
కోట్లకి నిశ్చయించారు, అంతొచ్చాయి. ఆ ఎలాగా?
ఆకాశమంతా మీ పందులు వేసేరు, భూదేవి ఆ వస్తువు పిల్లలు కూరేసారా.
అవునా ఆకాశమంతానే పందులు లేసారు, భూదేవి అవస్థ పిల్లలు లేసు పందులు లేసారు, పిల్లలు లేసారు, మహిళలు లేసారు, పైన పరసారు.
ఆకాశమంతా భూదేవి ఆ వస్తువు మహానుభావులు మంచి గంధము తెచ్చి పారుడాకులు తెచ్చి ఆనాడు పారుడాకులు పందిళ్ళు వేస్తారు కాబట్టి కొబ్బరాకులు ఏర్పడ్డాయమ్మా.
మన కొబ్బరాకులు ఏర్పడ్డాయండి. ఆ దళ్ళు కట్టారండి.
తమలపాకులు తెచ్చి దళ్ళు కట్టారు కాబట్టి మామిడాకులు ఏర్పడ్డాయి.
మన మామిడాకులు ఏర్పడ్డాయి తోరణాల కింద. ఆ ఓయ్
నాయన బెల్లపత్తులు తెచ్చి పిల్లలు గోలేసారు.
అవునా
ఆనాడు భగవంతుడికి బెల్లపత్తులు అరుగులేస్తారు కాబట్టి ఇటుక పంతలు ఏర్పడ్డాయి.
మనకి ఇటు వంతలు ఏర్పడ్డాయండి. ఆ ఓయ్
నాయన ఎప్పుడైతే పల్లె పనులు ఎక్కడ ఎలా ఉన్నాయో బాలుణ్ణి బాలికని సరితీసుకొచ్చారు.
ఆ
తెల్ల తెల్లరి గట్ల తెల్లారే గట్ల
అవును బాలుండి బాలకని తల్లేసుకొచ్చారు. తెల్ల తెల్లరి గట్ల తెల్లారి గట్ల.
ఓ రెండు పీటల రెండు ఎడమలుగా తెచ్చారు.
అవునా
బాలుణ్ణి బాలికని సరితీసుకొచ్చారు.
ఎండే పీటలు రెండు ఎడగలగా తెచ్చారు. బాలుండి బాలకిని సరిచేసుకొచ్చారు.
మహానుభావుడు కూర్చోబెట్టి మహానుభావుడు భగవంతుడైన శ్రీనివాసరావు చేత విఘ్నేశ్వర పూజ, పద్మావతి దేవ చేత గౌరమ్మ నీ పూజ వైరామ నీకు ఘనముగా చేశారు వైరామ.
ఆ ఆ వింపుగా చేస్తారు. ఆ గౌరమ్మని పోత వైరామ ఘనముగా చేశారు వైరామ.
ఆ టెంకాయ కొట్టారు వైరామ, రెండు చెక్కలు చేసి వైరామ.
టెంకాయ కొట్టారు వైరామ రెండు చక్కలు చేసే వైరామ.
టెంకాయ కొట్టి రెండు చెక్కలు చేస్తారు.
ఆ బాలకు దక్కిచ్చారు.
బాలుడికో చెక్క బాలుగా తెచ్చారు.
ఆ
శ్రీరామ నవమి నాడు వస్తాయి మంచి ముత్యాలు, అటువంటి ముత్యాలు తెచ్చారు.
ఆ ఆ ఆ పరుగులు వచ్చారు.
తలంబ్రాలు పోస్తారండి. ఒడియస్తాడు మామ పన్నీరు తెచ్చారు.
పాదాలు కడిగారు.
పన్నీరు తెచ్చి పాదాలు కడిగారు.
ఆ కంకణాలు కట్టించారు.
కాళ్ళు దొక్కించి కంకణాలు కట్టారు.
ఆ
మీకు మహానుభావుడు కొలగరని వశిష్ఠులు వారు అంటున్నారు.
ఏమని సుమూర్తం చేయించారండి.
జీలకర్ర బెల్లం కలిపారు, సుముహూర్తం ఇచ్చారు.
ఆ ఓయ్ కుదిరా కూర్మ అవతారా.
మహానుభావ మాధవ మత్స్యవతార కుదురా కూర్మ అవతార పద్మాదేవి మెల్లో మాంగళ్యం ధరించమన్నారు గోవింద.
ఆ గోవిందో
నీకు మూడు రోజుల పెళ్లి ముచ్చటగా చేశారు,
అవునా
ఐదు రోజుల పెళ్లి అందముగా చేశారు,
మూడో రోజుల పెళ్ళి ముచ్చటగా చేశారు. ఐదు రోజుల పెళ్ళి అందముగా చేశారు.
ఆరు రోజుల పెళ్లి అలివేడు పెళ్లి చేసి పాడావోనిచ్చారు, దూడానిచ్చారు.
అవరేడు పెళ్లి చేస్తారండి. ఆ అవునా
వారికి సిరియా సంపద కూడా శీఘ్రంగా ఇచ్చారు.
పాడవనిచ్చారు తోడానే ఇచ్చారు. సిరియా సంపద కూడా శీఘ్రంగా ఇచ్చారు.
పాడావునిచ్చి దూడనిచ్చి సిరియా సంపద శీఘ్రముగా ఇచ్చి అలా శేషాద్రి పర్వతం సాగనం పేరుపోయిందా.
ఆ గోవిందో
శ్రీనివాసరావు పద్మాదేవి కలిసి కాపురం చేసుకుంటున్నారు బాబు.
ఆ ఓయ్
నాయన ఎప్పుడైతే కలిసి కాపురం చేసుకుంటున్నారో ఇప్పుడు దాకా ఆదిశక్తి పుడతల శ్రీనివాస కళ్యాణం ఆడేవండి.
ఆ ఆ కళ్యాణం పాడమండి.